మన మీద మనకే కంట్రోల్ లేకపోవటం, యాంగ్జైటీని కంట్రోల్ చేసుకోలేం, అటు యాంగర్ని కంట్రోల్ చేసుకోలేం, నిస్సహాయ స్థితిలో ఉంటాము. ఒక పని మనమే చేయాలి, కానీ ఆ పని ఎలా చేయాలో మనకి అర్థం కాదు. అలాంటి టైంలో మనం కనుక ఈ పవర్ఫుల్ శ్లోకాన్ని కనుక పఠించినట్లయితే అమ్మవారు మనకి ఖచ్చితంగా హెల్ప్ చేస్తారంట. మరి ఆ శ్లోకం ఏంటంటే, యా దేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. ఈ శ్లోకాన్ని మనం కనుక పఠించినట్లయితే, మన నిస్సహాయ స్థితిలో పఠించినట్లయితే దుర్గాదేవి మనని ఆ ఆపద నుంచి బయటపడివేస్తారంట. మరి మీరు కూడా మీ లైఫ్లో వచ్చే ప్రాబ్లమ్స్ని రెక్టిఫై చేసుకోవాలనుకుంటున్నారా? అంటే ప్రాబ్లమ్స్ నుంచి బయటపడాలనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా ఈ శ్లోకాన్ని అయితే పఠించండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా Namasmarana ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఖచ్చితంగా ప్రెస్ చేయండి. ఎందుకంటే ఇలాంటి మరిన్ని వీడియోస్ పోస్ట్ చేసినప్పుడు మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మరి మరో అద్భుతమైన శ్లోకంతో మేము ముందుకుంటాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు.